చూడండి, ఇవేంటో మీరు ఒక్కసారి గమనించండి. ఇవేంటో మీకు తెలుస్తున్నాయి కదా. ఇది చూడండి, ఇవి నేను ఆఖరిని చెప్తా దాని పేరేంటో. ఇవి చాక్లెట్. ఏం చాక్లెట్లు అనుకున్నా చిన్ చింతపండు చాక్లెట్లు అండి ఇవి. ఇవి ఎగ్జిబిషన్లో అమ్ముతున్నారు మార్కెట్లో. మా ఊరు వింతలు చూడండి, చింతపండు చాక్లెట్లు. ఇవేంటంటే రేగిపళ్ళు, చింతపండు, బెల్లం వేసి దంచి వడియాలు పెట్టారండి. మార్కెట్లోకి వచ్చేయండి, అంటే ఎగ్జిబిషన్లో. ఇవి ఉసిరికాయలు హనీ వేసి ఎండబెట్టినవండి, డ్రైవి. ఇవి కూడా మార్కెట్లోకి వచ్చేయండి. ఇది చూడండి, మొన్న ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ తెచ్చుకున్నాండి. ఇవేంటంటే ఇవి కొండ చింతపిక్కలటండి. ఇవి ఒక్కొక్కటి ఐదేసి రూపాయలు తీసుకున్నారండి కొండ చింతపిక్కలు. అయితే ఇవి ఇంత చింతపిక్కలు ఉంటాయని నాకు ఎప్పుడూ తెలియదండి, ఇంత వయసు వచ్చిన. కొండ వంట ఈ చింతకాయలు పిక్కలు. ఇవి బియ్యంలో పప్పుల్లో అట్లా వేస్తే పురుగు పట్టవటండి. అందుకని నేను ఒక డజన్ తెచ్చుకున్నానండి. ఇవి మీకు చూపిద్దామని ఉంచానండి. చూడండి, ఇవి మా ఊరు వింతలు ఈవేళ.